గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం పేరేచర్ల గ్రామ పంచాయతీలో తెల్ల క్వారీ ఏదైతే ఇక్కడ తెల్ల క్వారీ కాలనీ ఉందో ఆ కాలనీలో సుమారుగా 150 కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ కుటుంబాలతో నివసిస్తున్నటువంటి ప్రజలు ఇప్పుడు మనకి కొన్ని సమస్యల మీద మన దృష్టికి రావడం జరిగింది. అయితే వాళ్ళు ఇక్కడ నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆ నిరసన ఎందుకు చేస్తున్నారంటే ఇక్కడ రోడ్డు ఏమిటి పెద్ద పెద్ద లోడ్లు లారీలు వస్తున్నాయని చెప్పేసి బాధితులు ఎవరైతే ఉన్నారో మా రోడ్డు ఏమిటి రాకుండా ఉండాలి, ఇక్కడ అనేక పొల్యూషన్ ఉంది, పక్కన క్వారీ ఉంది, క్వారీ ద్వారా అనేక ఇబ్బందులు పడుతున్నాము, ఇక్కడ కిడ్నీ సమస్యలు వస్తున్నాయి, రోగాల పాలవుతున్నాము, కానీ ప్రభుత్వం ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఇక్కడ ఏదైతే మైనింగ్ శాఖ ఉందో వాళ్ళు కూడా ఇక్కడ సరైన ఇది లేకుండా పోతుందని చెప్పేసి బాధితులు అయితే అంటున్నారు. ఇక్కడ మన మధ్య ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళు ఇక్కడ మనకి బాధితులు అయితే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అనేక సమస్యలతో, కిడ్నీ సమస్యలతో కానీ రోగాలతో కానీ ఇక్కడికి వచ్చి ఉన్నట్టున్నారు. వాళ్ళు కొన్ని చెప్పే పరిస్థితి ఉంది. ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మన మధ్య ఉన్నారు. ఇప్పుడు కిడ్నీ సమస్య అన్నటువంటి బాధితులు ఎవరు ఉన్నారో బాబు మన మధ్యలో ఉన్నారు. బాబు చెప్పండి, మీ పేరు, మీరు ఏం చేస్తుంటారు?
నా పేరు మణికంఠ. నేను 9th class చదువుతున్నాను. నాకు గవర్నమెంట్ స్కూలు. మా నాన్నకి కిడ్నీ బాగాలేదు. 4 సంవత్సరాల నుంచి మందులు వాడుతున్నాడు. మా నాన్నకి ఏమన్నా అయితే మేము ఏం కావాలి? మా నాన్నే ఒక్కడే చేసేది. ఒకవేళ మా నాన్నకి ఏమైనా అయితే నేను అనాథాన్ని అయిపోతాను. ఇవన్నీ మా నాన్న రిపోర్ట్లు.
మీరు ఏదైతే చెప్తున్నారో మీ కుటుంబ సభ్యులు, మీ నాన్నగారు కిడ్నీ సమస్య ఉంది, ఎంతకాలం నుంచి కిడ్నీ సమస్య ఉంది, ఇక్కడ మీ చుట్టుపక్కల అనేక మంది కిడ్నీ బాధితులు ఉన్నారని చెప్తున్నారు. అయితే కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు ఇప్పుడు ఉన్న మీ నాన్నగారు అయితే ఎంతకాలం నుంచి కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు?
4 సంవత్సరాల నుంచి. 4 సంవత్సరాల నుంచి కిడ్నీ బాధతో ఇట్లా అయిపోతున్నాడు. మళ్ళీ కిడ్నీ సార్ మాకు న్యాయం జరగాలి.
మనం ఏదైతే చూస్తున్నామో ఇంకొక వ్యక్తి కూడా మన మధ్యలో ఉన్నారు. ఇక్కడ వేదాంత హాస్పిటల్లో చేయించుకొని కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు, ఆ రోగాలతో ఉంటున్నాము, ఇక్కడ అనేక వేదాంత చెప్తున్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి,
నా పేరు బుజ్జి అండి. వేదాంత హాస్పిటల్లో కిడ్నీ ప్రాబ్లం వచ్చి చూపించుకున్నాను. డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాను నేను. ఆడిపోట్లు కూడా ఉన్నాయి. పెద్దబల్లి అటు రోడ్డు ఉందండి, పండమ్మటి ఈ ప్లాంట్ ఇది మా ఇల్లు అమ్మటి ఏబీసీ ప్లాంట్, సిమెంట్ ప్లాంట్ ఉంది. దీని అమ్మటే ఆనుకొని రోడ్డు ఉంది.
అరే నీళ్ళు కొట్టరా నువ్వు?
ఆ రోడ్డున ఎక్కడ ఇల్లు ఏం లేవు, పొలాలు ఏం లేవు.
రోడ్డు మీద నీళ్ళు కొట్టరా నువ్వు?
అటు పక్కన రోడ్డు ఎక్కేసి ఎటువంటి ఇబ్బంది లేదు.
రోడ్డు మీద రోడ్డు ఎవరిదే? నీళ్ళు కొట్టు. పని వారే నన్ను ఎందుకు ఆపుతారా?
ఇటు దుమ్ము వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు చెప్పుకుంటారు, నువ్వు నీళ్ళు కొట్టు.
అటు ఎవరిని మేమేం తీసేసి అనట్లేదు.
బా
దయచేసి మా ప్రాణాలు మాకు కాపాడండి.
రోడ్డు ఆపేదే,
అటు పెద్దబల్లి అటు పని ఉంది.
బండి పక్కన పెట్టి నీళ్ళు కొట్టించురా.
మా ప్రాణాలు కాపాడమని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు
ఏదైతే చెప్తున్నారో ఇక్కడ కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఇక్కడ అనేక మంది వాళ్ళ బాధ అయితే చెప్పుకుంటున్నారు. ఇక్కడ రోడ్డు మీద అనేక సమస్యలతో ఉన్నారు. ఇక్కడ చూస్తున్నా మనం ఏదైతే రోడ్డు చూస్తున్నామో చిన్న రోడ్డు, ఇక్కడ అటుపక్క ఇటుపక్క దగ్గర దగ్గర 150 ఇళ్ళు పైచిలుకు ఉన్నాయి. ఇక్కడ రోడ్డు పక్కన ఉన్నప్పుడు కూడా ఇటు పెద్ద పెద్ద వాహనాలు వెళ్తున్నారు. ప్రస్తుతం మనం ఒక మధ్య ఒక ఆమె ఉన్నారు. అమ్మ చెప్పండి, ఇక్కడ మీకు దుమ్ము ఎలా వస్తుంది, దుమ్ము సమస్య ఎట్లా ఉందమ్మా?
లారీల వల్లేనండి, లారీల వల్ల దుమ్ము వస్తుంది. నాకు కూడా కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. సంవత్సరం నుంచి అల్లాడుతున్నాను. మరి ఏం చేస్తాం, మాట్లాడుతున్నట్టు అన్నారు వాన కాదు గట్టి వచ్చేది కానీ రోడ్డు అయితే రోడ్డు వెళ్తారు.
ఇంకే సమస్యలు ఉన్నాయమ్మా?
అన్ని సమస్యలు అయ్యాయి. పిల్లలు, అత్త పిల్లలు ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం అన్న అబ్బాయి కూడా కొడుకే. ఏం చేస్తాను మేము పర్లా.
మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ కొందరు వ్యక్తులు అయితే వస్తున్నారు. ఇక్కడ వాటర్ అయితే కొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు, దౌర్జన్యం అయితే చేస్తున్నారు. ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా చెప్పుకునే సమస్య చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ నీళ్లు చల్లే ప్రయత్నం అయితే రోడ్డు పక్కన నీళ్లు చల్లుతున్నారు. పక్కన డస్ట్ రాకుండా ఉండడం కోసం ఏదైతే ఉన్నారో వాటర్ ట్యాంకుల ద్వారా నీళ్లు వచ్చే పరిస్థితి కనపడుతుంది. కానీ నిత్యం మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ వాటర్ చల్లకపోతే దుమ్ము అయితే డస్ట్ బాగా ఎక్కువ అయ్యే పరిస్థితి ఉంది. ఆ దుమ్ము పీల్చుకొని వాళ్ళు అనేక రోగాల పాలయ్యే పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఎవరైతే కిడ్నీ బాధితులు ఉన్నారో కొంతమంది మన మధ్య ఆడవాళ్ళు ఉన్నారు. అమ్మ, మీరు ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు ఎలాంటి సమస్యలు ఉన్నాయమ్మా? పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి? ఎట్లా ఉన్నాయి?
ఎలాంటి సమస్య లేదు సార్. ఇప్పుడు మా ఆయనకి నా బాగలేక కిడ్నీ ప్రాబ్లం వచ్చి 5 సంవత్సరాలు ఉంది సార్. అప్పులు సప్పులు చేసుకొని అన్ని అమ్ముకొని కూడా ఇల్లు వాకిలు కూడా తాకట్లో పెట్టుకొని చూపించుకుంటున్నాం. బండ్లు పెద్ద పెద్ద బండ్లు తీసుకురావద్దన్నా సరే బండ్లు తీసుకొస్తున్నారు. డస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. 2 రోజులు 3 రోజులకు హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం. హాస్పిటల్కి వెళ్తానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాం. తిండికి కూడా జరగని పరిస్థితులు ఉంటున్నాం సార్. పిల్లలకు కూడా బాగుండట్లేదు. ఈ బ్లడ్లో ఇన్ఫెక్షన్లు, కిడ్నీ ప్రాబ్లాలు, ఊపిరితిత్తుల ప్రాబ్లాలు. మా నిన్న కాక మొన్న మా మనవడికి బాగలేకపోతే హాస్పిటల్లో సంవత్సరం నెల రోజులు ఉన్నాం గవర్నమెంట్ హాస్పిటల్. మా మనవడికి నెల రోజులు హాస్పిటల్లో ఉన్నాం సార్. మా మనవడికి బాగలేకపోతే ఊపిరితిత్తుల ప్రాబ్లం వచ్చి, చిన్న పిల్లగాడు సార్.
కిడ్నీ బాధితులు స్టెప్ 5 నుంచి ఇక్కడ.
ఏదన్నా అంటే బెదిరిస్తున్నారు, ఇంకా ఇక్కడ ఉండొద్దు, చేయొద్దు, మీరు ఫారంబో స్థలాలు అది ఇదని మాట్లాడుతున్నారు. మేము ఉండేదేం ఫారంబో స్థలాలు అయినా సరే మేము కొనుక్కొని ఉంటున్నాం. కానీ మేమేమి ఆక్రమించుకున్న స్థలాలు కాదు సార్, మేము కొనుక్కున్నాయే. అయినా సరే డిమాండ్ చేస్తున్నారు, ఏదో ఒకటి మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారు. కుక్కను కూడా తొక్కించుకొని వెళ్ళిపోయారు.
ఏదైతే చూస్తున్నారో ఇక్కడైతే కుక్కను కూడా తొక్కించారని చెప్పి బాధితులు చెప్తున్నారు. అయితే కిడ్నీ బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు కనీసం 5-6 చనిపోయారని చెప్తున్నారు. ఏదైతే చిన్న రోడ్ల నుంచి వచ్చే లారీలు, పెద్ద పెద్ద లారీలు కుక్కను కూడా తొక్కించుకొని వెళ్ళే పరిస్థితి ఆయన చెప్తున్నారు. అయితే పిల్లలు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అయితే ఎలాంటి పరిస్థితి ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. అయితే కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ దగ్గర దగ్గర 10-15 మంది ఉన్నారని చెప్తున్నారు. ఇప్పటికే ఒక 6 చనిపోయారని చెప్తున్నారు. అమ్మ, ఎంతమంది ఉన్నారు ఇంకా బాధితులు, కిడ్నీ బాధితులు ఇక్కడ
మొత్తం ఒక 20 మంది దాకా ఉన్నారు. 20 మంది దాకా ఉన్నారు.
ఎంతమంది?
20 మొన్న రేపు 6వ తారీఖు సంవత్సరం సార్ మా తోటికోడలు చనిపోయింది. కిడ్నీ ప్రాబ్లం వల్ల చనిపోయింది మా పెద్ద తోటికోడలు. మా ఆయనకి కిడ్నీ ప్రాబ్లమే.
రే బాబు ఇటు రండి. వాళ్ళ విలువరా, వాళ్ళకి
అందరం ఇబ్బంది పడుతున్నాం కిడ్నీ ప్రాబ్లాలు. ప్రతి ఒక్కరికి కిడ్నీ ప్రాబ్లాలే సార్.
ఒకళ్ళు కాదు కదా, వాళ్ళ విలువ తెల్లకొరి వాళ్ళందరూ విలువ,
ఊపిరితిత్తుల ప్రాబ్లాలు, ఊపిరితిత్తుల డస్ట్ వల్ల అని చెప్తున్నారు. హాస్పిటల్కి వెళ్తున్నాం.
వాళ్ళ విలువరా.
సీన్ని ఆ నాగరత్నాన్ని అందరం పిల్లండి.
చూపించుకోవడానికి డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్ పోయి చూపించుకుంటున్నాం సార్.
ఏదైతే ఇక్కడ తెల్లక్వారీ ఉందో తెల్లక్వారీ సంబంధించినటువంటి కిడ్నీ బాధితులు వీళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మైనింగ్ అధికారులు కానీ వీళ్ళు కూడా వచ్చి చూసే పరిస్థితి కనపడతలేదు. ఇక్కడ ఎవరైతే ఉన్నారో క్వారీకి సంబంధించిన వాళ్ళు కూడా వీళ్ళ బెదిరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బెదిరియడమే కాకుండా వీళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అయితే మనం స్పష్టంగా చూస్తున్నాం. నీళ్లు కొట్టండి, బెదిరించే ప్రయత్నం, రకరకాల కార్యక్రమాలు అయితే ఇక్కడ గమనిస్తానే ఉన్నాం. ఏదైతే మనం చూస్తున్నామో పెద్ద పెద్ద వెహికల్స్ అయితే వస్తూ పోతూ అయితే ఉన్నాయి.
నీళ్ళు కూడా 4 రోజుల నుంచే కొట్టారు నీళ్ళు.
ప్రస్తుతం ఇక్కడ సుమారుగా రోజుకి సుమారుగా ఇక్కడ
3 రోజుల నుంచే సార్ కొట్టారు.
నీళ్ళు కూడా కొట్టింది 3 రోజుల నుంచి.
నుంచి దగ్గర దగ్గర 30-40 వాహనాలు ఎప్పుడు నిరంతరం తిరుగుతున్నాయి. కనీసం 50-60 లారీలు డైలీ తిరిగే పరిస్థితి. వాహనాలు ఎప్పుడు నిరంతరం తిరుగుతున్నాయి. కనీసం 50-60 లారీలు డైలీ తిరిగే పరిస్థితి కనపడుతుంది. చిన్నపిల్లలు ఉన్నారు. ఇక్కడ మన పక్కన ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ మీరు చెప్పండి అసలు ఏ సమస్య ఏంటి ఇక్కడ?
సమస్య ఏంటంటే పెద్ద పెద్ద బండ్లు వస్తున్నాయి, పొల్యూషను, మన పిల్లలకి ఎలర్జీ, కిడ్నీలు పోవటం, చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. వచ్చిన పోవాలా హాస్పిటల్కి పెట్టడం సరిపోతుంది, ఇబ్బందులు పడుతున్నారు. ఏదన్నా గట్టిగా మాట్లాడదామంటే ఇట్లా రోడ్డు గట్టిగా బెదిరించడం చేయడం ఇబ్బంది పెడుతున్నారు. బెదిరింపు
మిమ్మల్ని ఇక్కడ ఎవరు బెదిరిస్తున్నారని, ఎందుకు బెదిరిస్తున్నారని, మీరు ఏ సమస్య మీద అడుగుతుంటే వాళ్ళు ఎందుకు బెదిరిస్తున్నారు మిమ్మల్ని?
అదిగో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే రోడ్డు పెద్ద బండ్లన్నీ ఆపాలని చెప్తున్నాం మేము. పెద్ద బండ్లు ఆపి ట్రాక్టర్ తిప్పుకోమని చెప్తున్నాం. కాదు మొత్తం తిరగాల్సింది, ఇది మీ రోడ్డా, మాది గవర్నమెంట్ రోడ్డు, మా ఇష్టం మేము తిప్పుతామంటున్నారు వాళ్ళు. మన నిన్న పోలీస్ కేసు కూడా పెట్టారు. సిఐ వాళ్ళని కూడా తీసుకొచ్చారు. అందరినీ తీసుకొచ్చి అప్పుడు బండ్లను రన్నింగ్ చేశారు. ఈ 2-3 రోజుల నుండి నీళ్లు కొట్టుకున్నారు, శుభ్రం నీళ్లు కొట్టి ఊడుతున్నారు ఈ 2-3 రోజుల నుండి.
క్లోజ్.
తర్వాత లేదు, అంతకుముందు ఏమీ పట్టించుకోలేదు.
అబ్బాయి
మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ తెల్ల క్వారీలో సంబంధించినటువంటి ఉన్న పరిస్థితి అయితే మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇది తక్షణమే దీన్ని న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులు, మైనింగ్ అధికారులు కూడా వీళ్ళు కోరడం జరిగింది.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చి ప్రజల యొక్క ప్రాబ్లం మీరు విని వచ్చిన పత్రికా విలేకరులకి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను. మాది స్టోన్ క్రషర్ ఓనర్ని. ఇది స్టోన్ క్రషర్ అనేది మాది చిన్నపలకలూరు ఒక విలేజ్. మా చిన్నపలకలూరు విలేజ్ 115 సర్వే నెంబరు. క్వారీ మొత్తం మైన్స్ జరుగుద్ది. ఇక్కడ నుంచి ఏ మెటీరియల్ అయినా ఏదైనా రాజధానికి, నవ్యాంధ్రప్రదేశ్ రాజధానికి మెటీరియల్ వెళ్తుంది. ఇక్కడ ఈ క్వారీలో సంబంధించిన వర్కర్స్, ఇది తెల్ల క్వారీ అని పేరు కలిగి ఆ వర్కర్స్కి మేము ఏర్పాటు చేసిన ఇల్లు స్థలాలు ఇవి.
బండాపన.
వాళ్ళు ఇచ్చిన ఇల్లు స్థలాలు ఇవి. ప్రత్యేకంగా ఏమి లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీకు చెప్పిన వాళ్ళందరూ క్వారీలో పనిచేసే వర్కర్సే. వాళ్ళకి లారీల వల్ల ప్రాబ్లం జరిగేది అనేది వాస్తవం. దానికి తగ్గ ఒక జాగ్రత్తలు, నీళ్లు చల్లియటం, డస్ట్ జిల్లటం, ఇవన్నీ తగు వాళ్ళ ఆరోగ్య సమస్యల గురించి మాత్రం ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తామని మా క్రష్ అసోసియేషన్ వాళ్ళందరూ మేము గతంలో 2 రోజులు అందరికి వచ్చి చెప్పాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, మీకు డస్ట్ వచ్చినా మా లారీలు ఆపేసేసి వెళ్తాం. మాకు వేరే రూటు ఆథరైజ్ ఏం లేదు.
గవర్నమెంట్ నవేంద్ర రాజధానికి దగ్గరలో ఇక్కడ నుంచి మెటీరియల్ వెళ్తుంది. అందుకని తగు జాగ్రత్త ఈ రోడ్డుకి సంబంధించి. ఈ రోడ్డు ఒక్కటే కాదు, ఈ నుంచి చిన్నపలకలూరు, చిన్నపలకలూరు నుంచి పెద్దపలకలూరు, ఇక్కడ వచ్చే ప్రాబ్లం అన్ని ఊర్లకు వస్తాయి. అన్ని ఊర్లకి ఇదే ప్రాబ్లం. మీరు వెళ్ళి చూడండి. ఈడ దాటిన తర్వాత చిన్నపలకలూరు మా సొంత విలేజ్, అన్నీ ఇలానే ఇల్లు ఉన్నాయి. దీని మీద నమ్ముకొని వేల కుటుంబాలు బతుకుతున్నారు. లారీలు ఆపండి, లారీలు అద్దాలు పగల కొడతాం, మీరు తిరగటానికి బళ్ళు ఆపేసి రోడ్డు మీద రాళ్ళు పెట్టి చాలా ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించారు. వాళ్ళకి నచ్చ చెప్పాం, మాది హామీ, మాది హామీ.
రోజుకు వందలాది లారీలు డస్ట్ కొట్టుకొని
ఎక్కడికి వెళ్తాయండి వందలాది లారీలు? గవర్నమెంట్కి నవేంద్రప్రదేశ్ రాజధానికి వెళ్తున్నాయి.
సార్ మీరు
ప్రధానంగా మీరు ఏదైతే ఆరోపణ చేస్తున్నారో ఈ మీ స్థలాలు మీరు ఇప్పించారని చెప్తున్నారు, వాళ్ళు మేము సొంతగా కొనుక్కున్నామని 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నామని చెప్తున్నారు. దీనికి ఏమంటారు మీరు? మీరు ఇచ్చారా, వాళ్ళు కొనుక్కున్నారా?
ఎవరు
వాళ్ళు ఎవరైతే ఇక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళు మీ సొంత డబ్బులతో కొనుక్కున్నాం, ఇది స్థలం మీరు ఇచ్చింది కాదని చెప్పి వాళ్ళు ఆరోపణ అయితే చేస్తున్నారు.
ఇప్పుడు అదే అదే ఇప్పుడు మా ఊరు, మా పక్క విలేజ్ ఆ స్థలాలు అన్నీ ఉన్నాయి, అవి మేము ఇచ్చినాయే కదా. మరి ఇక్కడ వచ్చిన ప్రాబ్లం అక్కడ రావాలిగా. పెద్దపలకలూరు విలేజ్ చూశారు కదా, ఎన్ని బళ్ళు పోతున్నాయండి పెద్దపలకలూరు విలేజ్లో?
సార్ ఇక్కడ సమస్య పేరేచర్ల సమస్య. మీ క్రషర్ల వల్ల ఇక్కడ మీ సమస్య వల్ల ఇక్కడ మీ క్రషర్లు నడపడం వల్ల ఇక్కడ ఐదుగురు కిడ్నీ వ్యాధి.
ఈ సమస్య ఇంకో సమస్య అయిద్దండి. ఏమీ లేదండి, ఇక్కడ చేసే వర్కర్స్ అందరూ మొత్తం మా క్రషర్లో చేసే ఎంప్లాయీస్ ఉద్యోగస్తులే. వాళ్ళు కొట్టే బ్లాస్టింగ్, వాళ్ళు పోయి చేసే అన్ని పక్క విలేజ్లకు వెళ్తాయి. పొల్యూషన్ అనే ప్రాబ్లం తగు జాగ్రత్తలు తీసుకొని పొల్యూషన్ వాళ్ళు నామ్స్ ఇచ్చారు, చెట్లు పెంచమన్నారు. ట్రాక్టర్ నీళ్లు మీరు చూశారు, ట్రాక్టర్ నీళ్లు, అరే ట్రాక్టర్ చూపించండి రా.
వాళ్ళని వాడుకొని వదిలేస్తున్నారు.
అలా ఏమీ లేదండి, వాడుకుంటాం వదిలేది లేదు. గతంలో ఏం జరిగిందో మాకు తెలీదు.
వాళ్ళ ఆరోగ్యం.
ప్రాబ్లం చెప్పారు, ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి వాళ్ళకి ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా మేము చేస్తాం.
ఇప్పుడు కిడ్నీ బాధితులు ఉన్న విషయం మీకు తెలుసా అండి? ఇక్కడ చనిపోయిన విషయం కూడా మీ దృష్టికి తీసుకొచ్చారా?
దేనికి కిడ్నీ ప్రాబ్లం అండి?
కిడ్నీ బాధితులు ఉన్నారని చెప్తున్నారు వాళ్ళు.
నేను క్రషర్ వాడినండి, నేను రోజు క్రషర్లో ఉన్నా, నా కిడ్నీ పోవాలండి.
వాళ్ళు ఏదైతే ఆరోపణ చేస్తారో అది వాస్తవేనా?
ఏమండి ఈ ఆరోపాలు తీసేయండి. నేను క్రషర్లో 24 గంటలు ఉంటాను ఓనర్గా, నా కిడ్నీ కూడా పోవాలిగా.
అంటే సుమారుగా ఆరుగురు చనిపోయారని కూడా చెప్తున్నారు.
ఏమండి ఇవన్నీ తీయండి, అనేక ప్రాబ్లం వస్తాయి. కిడ్నీ ప్రాబ్లం ఎక్కడ వచ్చినాయండి, అనేక కిడ్నీ ప్రాబ్లాలు ఉంటాయి. ప్రతి క్రషర్ ఓనర్లో క్రషర్లోనే.